హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి harvest అండి మా మిద్దె తోటలో. ఇదేమో చుక్కకూర అండి, చాండేస్ అవుతుంది. ఇలా ఆకులన్నీ పండు వండిపోయాయి, అందుకే దీన్ని harvest చేద్దాం అనుకుంటున్నానండి. చాండేస్ అవుతుంది చేద్దామనేసి ఇలానే పెండింగ్ అయిపోతుంది, ఇంకా అందుకని harvest చేస్తున్నానండి మొత్తము ఇది చుక్కకూరని. ఇంకా ఆకులన్నీ ఇలా మొత్తము పండుగ అయిపోయాయండి, ఇంకా అందుకనేసి harvest చేస్తున్నాను మొత్తము. ఇలా మొత్తం తీసేసానండి ఆకులన్నీ మొత్తము. ఇలా ఎప్పటికప్పుడు తీసుకోవాలండి, లేకపోతే ఆకులన్నీ ఇలా అయిపోతాయి. ఇంకా ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే కొత్తగా ఆకులు వచ్చేస్తూ ఉంటాయండి. ఇది వన్ టైం వస్తుంది, ఇంకో నెక్స్ట్ టైం చిన్నగా వస్తున్నాయండి ఆకులు, అందుకే మొత్తము తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ చుక్క కూరను తీసేసి వేరే సీడ్స్ అలా వేద్దాం అనుకుంటున్నాను అండి. ఇంకా తీసుకురావాలండి, సీడ్స్ కూడా లేవు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఇందులో వేసేయాలండి మొత్తము. ఇంకా ఇది మొత్తం harvest చేసేసి ఇంకా మట్టికి ఇట్లా లూజ్ చేసేసి పెట్టేసుకోవాలండి. ఇంకా ఇలా మొత్తం అయితే harvest చేస్తున్నానండి మొత్తము. ఇలా మొత్తం కట్ చేసుకుంటున్నానండి మొత్తము. ఇలా మొత్తం harvest చేసుకోవాలండి. మొత్తం చేసేసాను, ఇంకా కొద్దిగా ఉంది, దీన్ని కూడా harvest చేసేసానండి. ఇంకా మొత్తం ఇలా వచ్చేసిందండి harvest. చుక్కకూర చాలా ఫ్రెష్గా ఉందండి. ఇది పప్పులోకి చాలా బాగుంటుంది కర్రీ, చట్నీ కూడా చేసుకుంటారండి. ఇదేమో ఖాళీగా ఉండిపోయిందండి, ఇందులో అన్ని తోటకూర అవి ఇవి వస్తున్నాయి. ఇంకా దీన్ని కూడా తీసేసి క్లీన్ చేసేసి దీంట్లో కూడా వేరే సీడ్స్ అలా వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి మొత్తం ఇలా నేను పాలకూర వేసాను కానీ రాలేదు. దీంట్లో మొత్తం తోటకూర వస్తుంది కదా అండి, ఇంకా అది మాత్రమే ఉంచేసి పాలకూర harvest చేద్దాం అనుకుంటున్నాను అండి. ఇంకా ఈ తోటకూర ఇలా పైన వచ్చేస్తున్నాయి కదా, ఇంకా వాటిని ఎప్పటికప్పుడు తెంపుతా ఉంటే మళ్ళీ కొత్తగా ఆకులు వచ్చేస్తాయండి. దీంట్లో పాలకూర ఉంది కదా అండి, దీన్ని మొత్తం తీసేస్తున్నాను. ఇంకా ఇదే harvest చేస్తున్నా అండి. ఇది ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉంటే వస్తుందండి పాలకూర. దీంట్లో రెండు అలా ఉన్నాయి ప్లాంట్స్, ఇంకా వాటిని మొత్తం తీసేసి దీంట్లో తోటకూరే ఉంచేద్దామని అనుకుంటున్నాను అండి. ఇలా తోటకూర వచ్చేస్తుంది.
ఇలా వచ్చేసిందండి పాలకూర. దీంట్లో కూడా ఉల్లి ఆకును పాలకూర ఒకటి ఉందండి. దీన్ని కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. వేరే సీడ్స్ అలా వేద్దాము ఎప్పటికప్పుడు తీసేసి అనేసి తీసేస్తున్నానండి. దీంట్లో ఒకటి తోటకూర అలా వచ్చేసింది. దీన్ని కూడా మొత్తం కట్ చేసేసానండి. మొత్తం కట్ చేసేసి పాలకూర మొత్తం తెంపేస్తున్నానండి. మొత్తం ఈ టబ్బులో వేరే ఏదైనా సీడ్స్ వేద్దాం అనుకుంటున్నానండి. అందుకని మొత్తం harvest చేస్తున్నానండి పాలకూర మొత్తం. ఇది కూడా ఉల్లి ఆకండి. ఇది ఎగ్లోకైనా టమాటా కర్రీస్కైనా దేంట్లోకైనా కర్రీస్లకి చాలా బాగుంటుందండి. ఇది ఉల్లాకు. దీన్ని కూడా harvest చేస్తున్నానండి మొత్తము. ఇలా మొత్తము టబ్బు మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇంకా చిన్నవి ఉన్నాయి, ఇంకా వాటిని అలానే పెట్టేశాను. ఇంకా ఈ పాలకూర మొత్తము తీసేసానండి దీంట్లో నుంచి. ఇంకా దీంట్లో వేరే ఏదైనా సీడ్స్ వేద్దామనేసి తీసేసానండి. ఇలా మొత్తం తీసేసానండి మొత్తము. ఇలా మొత్తం టబ్బు మొత్తం ఖాళీ చేశానండి. కొన్ని చిన్నవి ఉన్నాయి ఉల్లాకులు. ఇంకా దీంట్లో ఏదైనా సీడ్స్ తెచ్చాక వేసేయాలండి. ఇదేమో చుక్కకూర అండి. మొత్తం పైన సీడ్స్ వచ్చేస్తున్నాయి. ఇంకా దీన్ని harvest చేద్దాం అనుకుంటున్నానండి. మొత్తం ఇది harvest చేస్తున్నానండి. మొత్తం టబ్బు మొత్తం తీసేస్తున్నాను ఇందులో నుంచి చుక్కకూరని. ఇలా మొత్తం సీడ్స్ వచ్చేసాయండి. ఇది పైన పింక్ కలర్. ఇంకా దీన్ని మొత్తం తీసేసి టబ్బు ఖాళీ చేసేసి దీంట్లో వేరే ఏదైనా సీడ్స్ వేద్దాం అనుకుంటున్నానండి. ఇలా వస్తుందండి చిన్నగా ఆకులు. ఫస్ట్ టైం చేసినప్పుడే చుక్కకూర బాగా వచ్చేస్తుంది. ఇది సెకండ్ టైంకి ఇలా చిన్నగా ఉంటున్నాయండి ఆకులు. ఇంకా అందుకని మొత్తం తీసేస్తున్నాను. ఇంకా ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి టబ్బు మొత్తం. ఇంకా అంతా harvest చేసేసి ఇంకా వేరే ఏమైనా సీడ్స్ వేద్దామనేసి ఇంకా దీన్ని మొత్తం తీసేసానండి. ఇలా మొత్తం తీసేసానండి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. మొత్తం మట్టి లూజ్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లో ఏదన్నా సీడ్స్ వేద్దామనేసి ఇలా మొత్తం మట్టి లూజ్ చేసి పెట్టేశానండి. దీంట్లో ఏదన్నా కోకాపేట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ కలిపేసి దీంట్లో ఏదన్నా సీడ్స్ వేయాలండి.
ఇది తోటకూర అండి. ఇది మొత్తం ఇలా వచ్చేసిందండి. దీనికి నీమ్ వాటర్ అని ఏదైనా ప్రెస్ చేయాలనుకున్నా, కానీ ఇక ఇది మొత్తం తీసేసి వేరే సీడ్స్ వేద్దామనేసి ఇక మొత్తం తీసేస్తున్నానండి. ఇది పైన కూడా సీడ్స్ వచ్చేస్తున్నాయి దీనికి కూడా, ఇంకా అందుకనేసి దీన్ని మొత్తము తీసేసానండి. మొత్తం ఇది harvest చేసేసానండి. కొన్ని టబ్బులన్నీ ఖాళీ చేస్తున్నానండి, ఇంకా కొత్త ఏమన్నా సీడ్స్ వేద్దామనేసి. ఇది తోటకూర ఏం బాగా రావట్లేదండి, ఒక వన్ టైంకి వచ్చేసిందండి. నెక్స్ట్ టైం ఇలా వచ్చేసింది. ఇంకా అక్కడ నుంచి తీసేసి ఈ టబ్బును వేరే కాడ చేంజ్ చేద్దామనేసి మొత్తం ఈ టబ్బులో ఉన్న తోటకూర మొత్తం తీసేసానండి. ఇలా మొత్తం తీసేసి ఇంకా మట్టి మొత్తం లూజ్ చేసేసుకున్నానండి. ఇలా మట్టి మొత్తం లూజ్ చేసుకోవాలండి. ఇలా మట్టి లూజ్ చేసుకొని ఇంకా దీంట్లో ఎరువు ఏదైనా వేసేసి ఇంకా సీడ్స్ ఏమన్నా వేద్దాం అనుకుంటున్నా కదా అండి. ఇంకా అందుకని టబ్బులన్నీ ఖాళీ చేస్తున్నాను. దీంట్లో కూడా ఇది అలచింతకాయ అని ఉండే కదా, ఇది కూడా మొత్తము పీకేసి ఇంకా దీన్ని కూడా ఈ టబ్బులో ఏదైనా వేద్దామనేసి దీన్ని కూడా పీకేసానండి. ఇలా మొత్తము తీసేసుకొని మట్టి లూజ్ చేసుకోవడమే అండి. మొత్తం తీసేసాను. ఇంకా ఈ టబ్బు కూడా ఖాళీ చేసేసానండి మొత్తం. దీంట్లో కూడా ఏదైనా సీడ్స్ వేద్దామనేసి ఇలా టబ్బులు ఎప్పటికప్పుడు ఖాళీ చేసుకొని కొత్తగా సీడ్స్ వేసుకుంటే ఎప్పటికప్పుడు మనకు కూరగాయలు పండించుకోవచ్చండి మన టెర్రస్ garden పైన. ఇలా చాలా గట్టిగా అయిపోయిందండి మట్టి, అందుకని లూజ్ చేసేసి ఏదన్నా ఎరువేసి పెట్టుకోవాలండి. ఇంకా టమాటాలు harvest కి రెడీ అయిపోయాయండి. ఇది చాలా బాగా వచ్చేసిందండి, టమాటా చాలా పెద్దగా వచ్చేసింది. దీన్ని కూడా harvest చేసేసానండి. నెక్స్ట్ వచ్చేసి చెర్రీ టమాటాస్ అండి. ఇది డే బై డే 2 డేస్కి అలా వచ్చేస్తున్నాయండి టమాటాలు. చాలా బాగా వచ్చేస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి. ఇలా పండినవి ఎప్పటికప్పుడు harvest చేసుకుంటా అంటే ఇంకా బాగుంటుందండి. లేకపోతే పండి మొత్తం కింద పడిపోతున్నాయండి, ఇంకా గాలికి కూడా పడిపోతున్నాయి. అందుకని కొద్దిగా రెడ్గా ఉన్న టమాటాలను కూడా harvest చేస్తున్నానండి. చాలా బాగా వచ్చాయండి టమాటాస్ మాత్రం, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా మనం మిద్దె తోటలో ఆర్గానిక్గా పండించుకున్న టమాటాలు అండి, చాలా బాగుంటున్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఒకటి టమాటా పెద్దగా వచ్చేసిందండి. ఇలా ఎప్పటికప్పుడు టమాటాలను harvest చేసుకోవచ్చండి. మనం మిద్దె తోటలో ఒక 2-3 ప్లాంట్స్ పెట్టుకుంటే మనకి కర్రీకి సరిపడా టమాటాలు డే బై డే 2 డేస్కి ఒకసారి అలా వచ్చేస్తూ ఉంటాయండి టమాటాలు. చాలా బాగా వచ్చేస్తున్నాయి టమాటాలు అయితే. ఇక్కడ కూడా ఒక 3 ప్లాంట్స్ అలా పెట్టాను. ఇక్కడ కూడా harvest చేస్తున్నానండి మొత్తము టమాటాలు. ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయండి టమాటాలు, చాలా బాగా వచ్చేసాయి.
ఇంత కూడా ఏం పురుగు లేదండి, చాలా నీట్గా రెడ్గా ఉన్నాయండి టమాటాలు మాత్రం. ఇలా మన మిద్దె తోటలో మనం పండించుకున్న కూరగాయలు తినడం చాలా హ్యాపీగా ఉందండి. ఇలా మొత్తం harvest చేసుకున్నానండి. ఇటు కూడా ఒక 2 ప్లాంట్స్ అలా ఉన్నాయి. ఇలా కూడా ఇక్కడ కూడా వచ్చేసాయండి. ఇంకా వీటిని కూడా harvest చేస్తున్నానండి టమాటాలను. చాలా బాగా వచ్చాయండి టమాటాస్ మాత్రం. ఇలా మా మిద్దె తోటలో కూరగాయలు పండించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఇలా మొత్తం టమాటాలన్నీ harvest చేశానండి. ఇవి ఒక హాఫ్ కేజీ దాకా వచ్చేసాయండి టమాటాలు. ఇలా మొత్తం ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలండి టమాటాలు. ఇవి ఆకులు కూడా తీసేసేయాలండి. వెండిపోయిన ఆకులు అలా మొత్తం తీసేసుకుంటే చాలా బాగా వచ్చేస్తాయండి మళ్ళీ కొత్తగా చిగురు. ఇంకా నెక్స్ట్ వీడియోలో చేయాలండి. ఇంకా మొత్తం ఆకులన్నీ తీసేసేయాలండి. ఇలా మొత్తం బ్లాక్గా అయిపోయాయి కదా, వీటిని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలండి. చాలా బాగా వచ్చాయండి. ఎంత రెడ్గా ఉంటే చాలా రెడ్గా ఉన్నాయి టమాటాలు మాత్రము. ఇంత కూడా ఏ మచ్చ కూడా లేదండి ఈ టమాటాలకి. చాలా బాగా వచ్చాయండి. ఇలా వచ్చాయండి, హాఫ్ కేజీ దాకా వస్తాయండి టమాటాలు. చుక్కకూర, పాలకూర, ఉల్లాకండి. ఇలా మా మిద్దె తోటలో కూరగాయలు పండించుకోవడం తినడం చాలా హ్యాపీగా ఉందండి. ఇలా బోలెడన్ని టమాటాలు వచ్చేసాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.